సో హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. సో నిన్న తెనాలిలో పడిన వర్షానికి అయితే చూడండి ఎట్లా నీళ్లు చేరినాయో మా వరి చేనులో అయితే. సో ఇదంతా కూడా ప్యాడీ అండి, మొత్తం వరి అన్నమాట. సో నిన్న పడిన వర్షానికి అయితే మొత్తం నీళ్లు చేరినాయి. మాది గుంటూరు జిల్లా తెనాలి అనమాట. చూడండి ఒకసారి మొత్తం. సో మీలో కూడా ఫార్మింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. సో thank you అండి, బాయ్. సో ఇదంతా కూడా చూడండి వర్షం నీళ్ళు ఎలా చేరినాయో మా పొలంలో.